Philophobia, fear of love అనమాట. చాలామంది చిన్నప్పుడు జరిగిన విషయాల్లో కానీ, లవ్లో ఫెయిల్ అవ్వడం వల్ల కానీ, డైవర్స్ రావడం కానీ, అమ్మా నాన్న గొడవలు పెట్టుకోవడం వల్ల కానీ, ఇంకెవరైనా తెలిసిన వాళ్ళ విషయంలో లవ్ మ్యాటర్లు కానీ, రిలేషన్షిప్ విషయంలో కానీ, మ్యారిటల్ విషయంలో కానీ, చిన్నప్పుడు జరిగిన ఇన్సిడెంట్ వల్ల కానీ, సరైన క్రైసిస్ని ఫేస్ చేసిన వాళ్ళు కానీ ప్రేమ అంటే భయపడిపోతుంటారు అనమాట. Fear of Love అనేది చాలా, వాళ్ళు ఏదైనా మంచి సంబంధం వచ్చినా సరే ఏదైనా అవుతుందేమో అని భయపడిపోతుంటారు. ఒక మంచి ఫ్రెండో మరొకరు ఒక ప్రపోజల్ పెట్టినా సరే ఇటువంటి ప్రేమలో దోమలు మా ఇంట వంట లేదమ్మా అనుకుంటారు. నిజం చెప్పాలంటే వాళ్ళు చిన్నప్పుడు పడ్డ క్రైసిస్లు కానీ, చిన్నప్పుడు ఫేస్ చేసిన అంశాలు కానీ ఆ వ్యక్తుల్ని రిలేషన్షిప్లోకి వెళ్ళడం కానీ, ఆరు పెళ్ళిళ్ళ పట్ల ద్వేషభావం కానీ, ఆరు భార్యాభర్త ప్రేమ పట్ల ఇది కానీ, అత్త అత్తలతోటి విపరీతమైన ద్వేషభావం కానీ, ఇవన్నీ కూడా చిన్నప్పుడు జరిగిన ఒక ఆలోచనలు, సంఘటనలు వీళ్ళు చూసి చూసిన దాన్ని అన్వయించుకునే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా కంటిన్యూస్గా ఒక ప్రేమ పట్ల ద్వేషం భావంతో ఉంటారు. తెలియకుండానే వాళ్ళు అటువంటి సంఘటనలు వస్తే వీలైనంత వరకు తప్పించుకు తిరిగివాడు ధన్యుడు సుమతి అన్నట్టుగా బిహేవ్ చేస్తుంటారు. ఈ Fear of Love ఉన్న వాళ్ళు మంచి సంబంధాలు వచ్చినా తప్పించుకోవచ్చు, ఆర్ మంచి ప్రపోజల్, లవ్ ప్రపోజల్ కానీ, రిలేషన్ ప్రపోజల్స్ కానీ, స్నేహం కానీ ఉన్నా సరే తప్పించుకోవడానికి, ఒంటరిగా ఉండడానికి, ఎవరికైనా తోటి షేర్ చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించరండి. ఇంట్లో సంబంధాలు చూసినా సరే భయపడిపోతుంటారు వీళ్ళు. అందరూ చక్కగా జంటలు జంటలుగా కబుర్లు చెప్పుకునే ప్లేసులో వీళ్ళు ఎక్కడో దూరంగా ఉండడం కానీ, ఆరు తమకు పట్టనట్టుగా ఉండడం కానీ డిటాచ్మెంట్ని కలిగి ఉంటారు. అటాచ్మెంట్ వస్తే ఏం జరుగుతుందో ఏటో, జరగకూడదు జరుగుతుందో ఏటో, ఈ ప్రేమ దోమ మీద నమ్మకం లేదు, అంతా మోసగాళ్ళే, ఆల్ are cheaters అని. పొరపాటున ఎవరైనా సరే ఫ్రెండ్షిప్ రిక్వెస్ట్ పంపారనుకోండి ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ, వీళ్ళు అస్సలు వాళ్ళని యాక్సెప్ట్ చేయరండి. వాళ్ళు ఫేక్ ఐడీలు క్రియేట్ చేసుకోవడం కానీ, ఫేక్ వాళ్ళు ఉంటారనే భయం ఉంటుంది. వీళ్ళు కూడా వాళ్ళ సొంత ఐడితో కాకుండా వేరే ఐడితో ఫ్రెండ్షిప్లు చేసిన సందర్భాలు ఉంటాయి. వాళ్ళ ఐడెంటిటీ గురించి భయపడుతుంటారు. ఈ బంధాలు అనుబంధాల పట్ల వీళ్ళకి విపరీతమైన నెగిటివిటీ ఉంటుంది. అవంతా ట్రాష్ అనుకుంటారు. ఎప్పుడు కూడా ఒక ట్రామా గుర్తుకొస్తుంది. వాళ్ళ చిన్నప్పుడు కానీ, వాళ్ళ చిన్నప్పుడు తల్లిదండ్రులు కానీ, ఆర్ బంధువులు, రిలేటివ్స్, ఫ్రెండ్స్లో జరిగిన ఇన్సిడెంట్లు కానీ, వీళ్ళు పెద్ద అయ్యాక ప్రేమల వైఫల్యం కానీ, పెళ్ళి అయ్యాక డైవర్స్ కానీ, వీళ్ళ డైవర్స్ కాకుండా పక్కోడి డైవర్స్ కూడా కావచ్చు, ఈ ఎన్నో సంఘటనలు వీళ్ళు ట్రిగ్గర్ చేస్తాయి. నిజమైన ప్రేమ, నిజమైన ఆత్మీయత, నిజమైన ఉన్నకన్నా అన్న నంబరు అదంతా మోసం. సినిమాల్లో ఉంటుంది తప్పించి, బుక్కుల్లో ఉంటుంది తప్పించి మరొకటి ఉండదు. మీరు కావాల్సి ఉంటే నా క్లయింట్స్ ట్రీట్మెంట్ తీసుకున్న అడగండి, నేను వాళ్ళ ఎంతతోటి ప్రేమగా ఆత్మీయంగా మాట్లాడతాను. వాళ్ళు కూడా అదే అదే విధంగా పరవశించిపోతుంటారు, ఆత్మీయంగా ఉంటారు. తిట్టే తిట్లో కూడా నేను తిడతాను, తిట్టేటప్పుడు కూడా వాళ్ళు ప్రేమగానే ఫీల్ అవుతారు. ప్రేమ అనేది చాలా మధురమైన అనుభూతి అండి, ఆత్మీయత అనేది చాలా మధురమైన అనుభూతి అండి. ఆ రెండూ లేకుండా ప్రపంచం ఉండదు. ఆ భయాల నుంచి బయటపడకపోతే ఏమవుతుందంటే యాంత్రికత పెరిగిపోతుంది, మొనోటనస్ పెరిగిపోతుంది, ఒంటరితనం పెరిగిపోతుంది. అప్పుడు నీకు పెద్ద పెద్ద జబ్బులు వస్తాయి, హార్ట్ అటాక్లు, బీపీలు, షుగర్లు, డయాబెటీస్లు, క్యాన్సర్లు, మైగ్రేన్ అటాక్లు, జుట్టు ఊడిపడాలు, ముఖంలో డిప్రెషన్ ముఖాలు అన్నీ వచ్చేస్తాయి అనమాట. కాబట్టి Fear of Love, ఈ Philophobia ఏదైతే ఉందో ఆ ఫోబియా నుంచి బయటపడడానికి టాక్ థెరపీ. టాక్ థెరపీ అంటే ఏంటంటే ఏం లేదు, మాట్లాడడం ద్వారా ఇచ్చే దాన్ని కౌన్సిలింగ్, సైకోథెరపీ, ఇవన్నీ కూడా బిహేవియర్ థెరపీ అన్నీ కూడా టాక్ థెరపీ, మాటల ద్వారా తగ్గిస్తున్నాం కదా. Hypnosis కూడా మాటల ద్వారా చేసేది. మళ్ళీ అదేదో గొప్ప పదం అని అనుకోకండి, ఏవో కొత్త కొత్త పదాలు అలా మాట్లాడుతూ ఉంటాను, పాత పదాలు మళ్ళీ గుర్తు తెచ్చుకుని మళ్ళీ మాట్లాడుతుంటాను. So psychotherapy, behaviour therapy, hypnotherapy, counsellings ఇవన్నీ కూడా టాక్ థెరపీలు, మాట్లాడడం ద్వారా చేసే ట్రీట్మెంట్ని టాక్ థెరపీ అంటారు. దాని నుంచి బయటపడచ్చండి. చాలామంది ఉన్నారు మమ్మల్ని అప్రోచ్ అవుతుంటారు, మా అమ్మాయి పెళ్ళికి ఒప్పుకోవడం లేదండి, మా అమ్మాయికి డైవర్స్ అయింది మళ్ళీ పెళ్లి చేసుకోమంటే ఒప్పుకోవడం లేదండి, లేదనుకుంటే ఏదో బ్రేకప్ అయిందట అప్పటి నుంచి మగాళ్ళు మగ జాతి అంటే ఇష్టం లేదంటుందండి మా అబ్బాయి. మా అబ్బాయి కూడా అంతే అండి, మంచి సంబంధాలు వచ్చినా సరే తప్పించుకుంటున్నాడు. ఆడేదో బీటెక్ చదివాడు, ఏదో ప్రేమలో ఫెయిల్ అయ్యాడట, అప్పటి నుంచి అమ్మాయిలు నమ్మడం మానేశాడు. ఇవన్నీ కూడా Fear of Love రిలేటెడ్వే. ఇవన్నీ థెరపీలు కౌన్సిలింగ్ ద్వారా తగ్గుతాయండి. చాలామందికి ఈ ప్రాబ్లం ఉంది ఉందని అనుకోరు, అది జబ్బు అని అనుకోరు, ప్రాబ్లం అనుకోరు, ఏమనుకోరు, అదేదో మాకు గొప్ప వ్యక్తిత్వం అనుకొని చెప్పేసి భలే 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 అని హ్యాపీ ఫీల్ అవుతారు. దాని నుంచి బయటపడండి. మేహోనా I'm there, నేను ఉన్నాను కదా, వేరెవరిగో ఏ దేశంలో ఉన్నా సరే నేను మీకు అందుబాటులో ఉంటాను వర్చువల్గా. ఓకే, ముందులే మంచిగా ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికార్. నమస్తే.